అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో గోశాల నిర్వాహకులు గో పోషకులు సదస్సు పద్దెనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ కార్యక్రమం శ్రీ వాసవి సేవా కేంద్రం లకడీ కపుల్ భాగ్యనగరంలో జరగబోతున్నది. ఈ కార్యక్రమానికి SPk రైతులు ఎవరైతే ఉన్నారో మీ మీ ప్రాంతాల్లో మీ జిల్లాలో రిజిస్టర్ కాని గోశాలలు, ప్రభుత్వం దృష్టిలో లేని గోశాలలు వాళ్ళని మీరు సంప్రదించి వేగవంతంగా ఈ కార్యక్రమానికి మీరు వాళ్ళని తీసుకురావాలి. మే పద్దెనిమిదవ తేదీన తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎనిమిది వందల నుంచి వెయ్యి గోశాలలు ఉన్నాయి అని సమాచారం ఉన్నది. ఈ గోశాలలు అందరూ ఒకసారి ఒక సమావేశం జరిగితే ఆవులకి సంబంధించిన మందులు కానీ, వ్యాక్సిన్స్ కానీ, దానాలు కానీ, ఇతర ఏ పనైనా సరే సమస్యలు వినటానికి, సమస్యలన్నీ కూడా ఒక దృష్టికి తీసుకురావటానికి తొలి సమావేశం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎన్ని పనులున్నా సరే మీరు అందరూ కూడా SPk రైతులు ఆ గోశాలలు నిర్వహించే వాళ్ళని తీసుకురావాల్సింది. ఈ సమాచారం వాళ్ళ నుంచి అందజేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రాంకి చాలామంది ఫోన్లు వస్తున్నాయి. ఇది గో ఆధారిత వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమం కాదు. దయచేసి ఇంత దూరం మీరు ఎండలో రావద్దు. ఈ వ్యవసాయానికి సంబంధించి గోవులు కానీ నందులు కానీ కావాలంటే తప్పనిసరిగా ఈ కార్యక్రమం అయిన తర్వాత అధికారికంగా ఏ జిల్లాలో ఎన్ని గోశాలలు ఉన్నాయో ఒక సమాచారం అందుద్ది కాబట్టి మీ ప్రాంతంలోనే ఈ గోవుల్ని నందుల్ని మీకు అప్పచెప్పడం జరుగుద్ది. అదే గోశాలలో Subhash Palekar Krushi ని కూడా ఒకరోజు సదస్సు నిర్వహించడం కూడా భవిష్యత్తులో జరుగుతుంది. అందుకని ఈ కార్యక్రమానికి గో ఆధారిత రైతులు వస్తే రండి, కానీ మీకు అక్కడ చోటు లేకపోతాం, అసౌకర్యంగా ఉంటే మళ్ళీ ఇబ్బంది పడతారని చెప్తాం జరుగుతుంది. మొదటి ప్రాధాన్యత గోశాలల వాళ్ళకి. ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా అందరూ రావాలని కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.